కల్ట్ చూపిస్తా.
ప్రమోషన్స్ 3 డేస్ నుంచి ప్రమోషన్ స్టార్ట్ చేస్తారు. దీనికే ఇంత హైప్ ఉందంటే ఇంకా నెక్స్ట్ 22 డేస్ ఇంకా హైప్ ఉంటుంది.
కొంచెం అంటే ఇన్ని రోజులు పోస్ట్ పోన్ అయిందని ట్రోల్ చేశారు కదా, మరి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
దేనికి?
పోస్ట్ పోన్ అయిందని ట్రోల్ చేశారు కదా.
పోస్ట్ పోన్ అయింది మంచి కోసమే కదా. ఇంత క్వాలిటీ వస్తుంది కదా ఇప్పుడు, ఇంత పర్ఫెక్షన్ తో ఇంత
మొత్తం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
బ్లాక్ బస్టర్ అని నేను చెప్పాలన్నా మీరే చెప్పండి. రికార్డు గురించి మాట్లాడాలి. రికార్డు అంటేనే పవర్ స్టార్.
నమస్తే.
All the best.
చేస్తున్నాడు. ఆయన చేసేదండి రియల్ లైఫ్ లో కూడా ధర్మం కోసం యుద్ధం, సినిమాలో కూడా ధర్మం కోసం యుద్ధం.
అంటే చాలా మంది కూడా కనీసం బడ్జెట్ కూడా రాదని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. నిన్న కూడా సంధ్య థియేటర్ దగ్గర ట్రైలర్ క్యాన్సిల్ అని చెప్పి పోస్టర్లు పెట్టారు కదా, మీరేమంటారు?
మాట చెప్తా, ఒక
భయం పుట్టించింది ఎవడు? ఎవడు పుట్టించింది ఆ భయం తెలుసుగా.
చెప్తా, నేను నోట్ చేసుకున్నా. కొంతమంది ఉంటారు, చెప్తావు, పేరు కూడా చెప్పేస్తావు. లోహిత్ రెడ్డి అంటే ఒకడు నిన్న వేసిన వీడియో ఏమైనా వేశాడు? నేను టికెట్స్ పాసెస్ కోసం పోయారు అందరూ. వాడేమైనా ఇస్తాడు, వైన్ షాప్స్ ఏమేమో మాడతాడు. వాళ్ళంతా ఇమ్మెచ్యూర్ అంటారు, మబ్బు వాళ్ళు నక్కగాలు అంటారు వాళ్ళని. తెలుసా నాకు పంపేవారో నక్కేవారో మీకు తెలుసు. నేను ఏ హీరోని అంటలే, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఏ హీరోని అంటలే. కొంతమంది ఇమ్మెచ్యూర్ వాళ్ళు ఉంటారు, మబ్బు వాళ్ళు నక్కగాలు, వాళ్ళకి అర్థమైపోయింది.
ఫైనల్గా ఒక్క మాట, మిమ్మల్ని ఆపేది మేమేరా అని అంటున్నారు, మీరేం చెప్తారు చెప్పు.
మనల్ని ఎవరు ఆపేది?
అంతమంది రాకూడదు అనుకుంటారు, అలాంటి డైలాగ్ ఏదో ఉంది. ఎలా అనిపించింది?
నాకు చాలా బాగా నచ్చింది, చాలా చాలా బాగా నచ్చింది. చూడాలి. I hope and Pawan Kalyan గారికి అమేజింగ్ ఉంటుంది. అండ్ 100 crores తర్వాత లెక్క పెట్టుకోవాలి మనం అంతా అనిపిస్తుంది. అదే 100 crores తర్వాత.
పుష్ప రికార్డులు
మొత్తం ఇచ్చి పడేసిన అన్న. ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేసినాం. ఇప్పుడైతే మాకైతే ఏం టెన్షన్ లేదు. ఇప్పుడే పోస్ట్ పోన్ అయిపోయింది హరిహర వీరమల్లు. సో మాకు ఏం టెన్షన్ లేదు. ఫైనల్ జూలై 24కి వస్తున్నా హరిహర వీరమల్లు. రికార్డులు మాకు అంతా పుష్ప రికార్డులు, ఇంకా పుష్ప రికార్డులు పడ్డడుగుతాను. మాకు ఒవ్వరు రికార్డులు వద్దన్న. మాకు 5 సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేస్తున్నాం. మాకు ఒవ్వరు ఒవ్వరు ఫ్యాన్స్ ఆడికే మంచిగా మా హిట్ అయితే మాకే ఎక్కువ రికార్డులు పడ్డారు కొడతాం. హిట్ అయితే సినిమా పక్క హిట్ అవుతుంది, పక్కా కానీ హిట్ అవుతుంది. రికార్డుల కోసం అయితే మాకు ఇప్పుడు పైసలు అయితే మాకు ఎక్కువ
నేను చెప్తున్నా, ఒక అద్భుతం, దేవుడి దర్శనం అంతే.
బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టబోతున్నారా జూలై 24?
పక్కా పక్కా.
ట్రైలర్ ఎలా ఉంది మొత్తంగా? లుక్స్ కానీ
బీభత్సం చూపిస్తారు, బీభత్సం. ట్రైలర్తోనే బీభత్సం చూపిస్తారు, సినిమాతో అంతకు మించి ఉంటుంది.
డైలాగ్స్.
హరిహర వీరమల్లు చెప్తే వినాలి, వీరమల్లు చెప్తే వినాలి.
డైలాగ్ ఉంది, నేను రావద్దని చాలా మంది కోరుకుంటున్నాను.
ఎంతమంది బాబులున్నా కళ్యాణ్ బాబు ఒక్కడే ఇండస్ట్రీకి. బాబులకే బాబు కళ్యాణ్ బాబు. చాలా అంటే చాలా బాగుంది. మేము అనుకునే దానికన్నా జ్యోతి కృష్ణ గారు చాలా బాగా తీశారు. మేము ఏదో అనుకున్నాం కానీ చాలా అంటే చాలా చాలా బాగుంది. ఒక మేము ఎక్స్పెక్టేషన్స్ రాలే, ఎందుకంటే జరిగిన.